నమస్తే guys, welcome to my channel. ఈరోజు స్పెషల్ పీతల పులుసు. సో ఈ పీతలు అయితే గుడ్డు పీతలు అంటారంట, లోపల ఎల్లో కలర్ గుడ్డు కూడా ఉంటుంది. సో దీన్ని అయితే మనం మార్కెట్ నుంచి అయితే తెచ్చుకున్నాం. సో పీతలు అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో ఈ మూడు పీతల్లో ఒక పీత అయితే పులుసు, ఇంకా రిమైనింగ్ రెండు పీతలు అయితే ఫ్రై చేసుకుంటాం. So going to making process. So చూసారు కదా పీతలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో వీటిని చేసే ప్రాసెస్ అయిపోయింది. మనం తెచ్చుకున్న దాంట్లో ఒక దానిని అయితే పులుసుకి అయితే రెడీ చేసుకున్నాం. జనరల్గా వంకాయ వేసుకుని పులుసు పెడతారు, కాకపోతే మేము ఇప్పుడు బెండకాయ అయితే వేసి పులుసు పెడుతున్నాం. దీంట్లో కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ మసాలా అయితే ఆల్రెడీ మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం. సో ఈ మసాలాని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో అయితే ఫ్రై చేయాలి. సో తర్వాత మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో ఆ పీతని బెండకాయని అయితే యాడ్ చేసుకున్నాం. దీంట్లో కావాల్సినటువంటి ఉప్పు, కారం, మసాలా అయితే ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం. దీనికైతే సేమ్ చేపల పులుసులో వేసినట్టయితే చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకుంటాం. So half an hour cook అయిన తర్వాత ఒకసారి ఉప్పు, కారం, మసాలా సరిపోయినా లేవా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో మన పీతల పులుసు మేకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thanks.